Hi friends, అందరికీ నమస్తే. ఈరోజు మీ ముందుకి టమాటా పచ్చడి, ఒక నెల రోజులైనా నిల్వ ఉండే టమాటా పచ్చడి ఎలా చేయాలో చేసి చూపిస్తా. ఇట్లా బాగా కడుక్కోండి ఫ్రెండ్స్. తడి లేకుండా ఒక పొడి లాంటి గుడ్డ తీసుకొని ఇలా తుడుచుకోవాలి. తడి ఉండకూడదు ఫ్రెండ్స్, తడి ఉంటే పచ్చడి అనేది పాడైపోతుంది. ఇట్లా నాలుగు ముక్కలు నాలుగు ముక్కలు చొప్పున కట్ చేసుకొని పెట్టుకుంటే ఇట్లా పెద్ద పెద్ద నాలుగు ముక్కలు కట్ చేసుకొని పెట్టుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. ఇట్లా కట్ చేసుకున్న ఫ్రెండ్స్ ఒక గంట సేపు పాటు ఎండలో ఎండబెట్టుకోవాలి బాగా, ఒక గంట సేపు. మెంతులు 2 స్పూన్లు, ఆవాలు 2 స్పూన్లు, జీలకర్ర 2 స్పూన్లు. ఇట్లా దోరగా వేపుకోవాలి. మొత్తం 3 వేపుకొని పొడి చేసుకొని పెట్టుకోవాలి ఫ్రెండ్స్. మనం వేపుకున్న ఆవాలు, మెంతులు, జీలకర్రని మంచిగా పొడి చేసుకుందాం ఫ్రెండ్స్. మెత్తగా పొడి చేసుకోవాలి ఫ్రెండ్స్. మన మెంతులు, జీలకర్ర, ఆవాల పొడి రెడీ అయింది ఫ్రెండ్స్. మెత్తగా అయిపోయింది. తర్వాత ఇప్పుడు మనం ఒక గంట సేపు కోసి ఎండలో ఎండబెట్టుకున్న ఆయిల్ లేకుండా ఏం లేకుండా టమాటాలు వేసుకోవాలి. ఒక 10 నిమిషాలు మగ్గించుకోవాలి మూత పెట్టుకొని. ఒక 5 నిమిషాల తర్వాత ఇట్లా కలిపుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇట్లా 50% ఉడికిన తర్వాత మనం చింతపండు వేసుకోవాలి ఫ్రెండ్స్. చింతపండు అనేది కొత్త చింతపండు వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు పాత వేసుకున్నాం అనుకో, నల్లగా ఉంటే చింతపండు మన పచ్చడి కూడా నల్లగా అయిపోతుంది. బాగా పీసులు బోసులు ఏమి లేకుండా చింతపండులో అంతా తీసుకొని ఒక 5 నిమిషాల పాటు బాగా మగ్గించుకున్నాం ఫ్రెండ్స్. ఇంకా 5 నిమిషాల్లో అయిపోతుంది. ఇంకా ఓకే ఫ్రెండ్స్, 5 నిమిషాల తర్వాత ఇలా బాగా మగ్గిపోతూ ఉంటుంది. మొత్తం అంతా అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా ఇప్పుడు దింపుకున్న తర్వాత ఒక 10 నిమిషాలు చల్లారినాక బాగా రూట్లో వేసుకొని రుబ్బుకుందాం ఫ్రెండ్స్. ఒక 15-20 ఎల్లుల్లిపాయలు వేసుకొని ముందు బాగా దంచుకుందాం ఫ్రెండ్స్. బాగా నలిగిపోయాయి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఈ టమాటాను చల్లారిపోయింది బాగా వేసుకుందాం. ఈ టమాటాలు చింతపండు కూడా బాగా మెత్తగా రుబ్బుకోవాలి ఫ్రెండ్స్. ఓకేనా? సగం వరకు అయిపోయింది ఫ్రెండ్స్ పచ్చడి. ఇప్పుడు మనం ఉప్పు కారం వేసుకొని చూద్దాం ఒక నిమిషం. మనం ఒక కప్పు వరకు కారం, ఒక కప్పు సాల్ట్, మనం నూరి పెట్టుకున్నాక మెంతులు ఆవాలు జీలకర్ర పొడి, ఒక అర స్పూన్ పసుపు ఫ్రెండ్స్, అంతే. ఇప్పుడు మొత్తం కలిపి బాగా మెత్తగా రుబ్బుకోవాలి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మన పచ్చడి బాగా మెత్తగా మెదిగిపోయింది. ఇప్పుడు ఇది ఒక ప్లేట్లో తీసుకొని తాలింపు వేసుకొని చెప్తాం ఎట్లా ఉందో చెప్దాం. ఫ్రెండ్స్, ఇప్పుడు తాలింపులో ఆయిల్, తాలింపుకి ఆయిల్ కొంచెం ఎక్కువ పడుతుంది ఫ్రెండ్స్. నేనైతే అదే కళాయి తీసుకున్నా ఫ్రెండ్స్. టమాటాలు చింతపండు వేయించిన కళాయి అదే తీసుకున్నా, కడగలేదు, టేస్ట్ అట్లాగే బాగుంటుంది ఫ్రెండ్స్. తాలింపు గింజలు ఫ్రెండ్స్, ఒక 10 వెల్లుల్లి రబ్బలు ఫ్రెండ్స్, కరివేపాకు, ఎండుమిరపకాయలు ఫ్రెండ్స్ ఒక 4 పొడి ఫ్రెండ్స్. తాలింపు అంతా వేగింది బాగా. మనం పచ్చడి చట్నీ వేసుకున్నాం.
పాజ్ చేసుకో వీడియో. లో ఫ్లేమ్ మీద మొత్తం బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్ పచ్చడిని. లో ఫ్లేమ్ మీద ఒక 5 నిమిషాలైనా బాగా వేయించుకుంటేనే మనకి చట్నీ అనేది నిలువ ఉంటుంది ఎక్కువ కాలం.
కరివేపాకు.
మన టమాటా పచ్చడి ఇప్పుడు ఎట్లా ఉందో తిని టేస్ట్ ఎలా ఉందో చెప్దాం ఫ్రెండ్స్. బాబా కమ్మటి వాసన వస్తుంది ఫ్రెండ్స్. చూడండి చట్నీ ఎంత బాగా వచ్చిందో. వేడి వేడి అన్నంలో టమాటా పచ్చడి వేసుకొని కలుపుకొని తింటుంటే ఉంటుంది ఫ్రెండ్స్. ఇట్లా కట్టెల పొయ్యి మీద వండుకున్న అన్నం, కట్టెల పొయ్యి మీద వండుకున్న టమాటా పచ్చడి తింటే ఆ టేస్టే వేరు ఫ్రెండ్స్. పూర్వంలో పొలాల్లో తింటారు ఫ్రెండ్స్, మొత్తం అందరూ కలుపుకొని అన్ని కూరలు తెచ్చుకొని తింటారు. అంత టేస్ట్ వస్తుంది ఫ్రెండ్స్ ఒకే కర్రీలో. పర్ఫెక్ట్, అన్నీ సెట్ అయింది ఫ్రెండ్స్, పర్ఫెక్ట్గా ఉంది. బాబా ఇట్లా అరిటాకులో ఇట్లా టమాటా పచ్చడి వేసుకుని తింటే బా.